యేసుక్రీస్తు రెండవ రాకడ నమ్ముతున్న వారైతే మీకు సొంత గృహాలు ఎందుకు అని ఒక అయ్యగారు నా మీద పడ్డారు. నువ్వు అపోస్తుల బోధలో ఉంటే స్వగృహం కట్టుకోమని చెప్పవు, నువ్వు కూడా కట్టుకోవు. నువ్వు మంచి ఇల్లు కట్టుకొని మళ్ళీ అపోస్తుల బోధ అంటావేంటా అని నా మీదకి వచ్చాడు ఒక ఆయన. అదేమిటి సార్, అపోస్తుల బోధలో ఉంటే ఇల్లు కట్టుకోకూడదా అని అడిగాను నేను. అపోస్తుల కార్యం చదవలేదానేమో అన్నాడు. చదివాను సార్ అన్నాను. మరి చర స్థిర ఆస్తులు అమ్మి ఇచ్చేశారని లేదా? ఉంది సార్, నేను కూడా ఇచ్చాను సార్. మరి ఇత్తికి ఇల్లాగా ఉంది, ఇచ్చా కూడా ఉంది సార్ అన్నాను. అంటే ఎట్ట కుదురుద్ది అన్నాను. అప్పుడు అయ్యగారికి 1 కోటి రూపాయలు ప్రశ్న వేశాను. భక్తులందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఆదిమ సంఘములోని క్రైస్తవులు తమ చర స్థిర ఆస్తులమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారనే మాట సత్యమే. దాన్ని 100% నమ్ముతున్నాను. దానికి ఏం వ్యాఖ్యానాలు జోడించడం లేదు, అక్షరార్థంగా అలా జరిగిందని నేను నమ్ముతున్నాను. All right, next. కాబట్టి ఇప్పుడు మీరు ఏమందరు, ఆదిమ సంఘ క్రైస్తవులు ఎవరికి స్వగృహాలు లేవు, అద్దె కంపల్లోనూ సత్రాల్లోనూ బతికారంటారా? ఓ దుందుడుగా అడ్డగోలుగా వ్యాఖ్యానం చేసేయటం కాదు మైకెట్టుకొని. ఒక మాట మాట్లాడే ముందు 100 రకాలుగా ఆలోచించాలి, అన్ని వైపులా చూడాలి. లేఖనాలు కోట్ చేయటం కాదు, లేఖనాలను గ్రహించాలి. కంటతపట్టి రెఫరెన్స్లు ఓ వల్లి వేయటం కాదు. పొద్దున్న వస్తాడు పగడేసి బడుపుకలు, ఆడు కూడా బోల్డు మాటలు చెప్తాడు కంటతాగా. టప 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 చెప్తే మెమరీ పవర్ పెరిగినట్టు కానీ విశ్వాసం పెరిగినట్టు కాదు. అదొక సాధన. ఒకడేమో దేశాల పేర్లు చెప్తాడు, ఒకడు ముఖ్యమంత్రుల పేర్లు చెప్తాడు, ఒకడేమో రాజధాని పేర్లు చెప్తాడు, ఆడెవడేమో అకౌంట్ నెంబర్లు చెప్తాడు టీవీలో. ఒకడికో ప్రాక్టీస్ ఉంది, దేవునికి స్తోత్రం. నీ ప్రాక్టీస్ రెఫరెన్స్లు అంతే. విషయం ఏమిటో, ఆదిమ సంఘ కాలములో సంఘానికి చాలా వ్యతిరేకత ఉందండి. ఎక్కడ సంఘాలు పెట్టనివ్వలేదండి, మందిరాలు వారు కట్టలేదండి. వారు ఇంటింట కూడుకొనుచు అనండి ఒకసారి. ఎవడింట్లో? పిలాతి ఇంట్లోనా? ఆనాటి సమాజ మందిరపు అధికారి ఇంట్లోనా? ప్రధాన కొంపలు ఎవరు రానిస్తాడు ఎవడి కొంపలోకి? వ్యాఖ్యానం చేసేటప్పుడు ఆలోచించొద్దా? ఆదిమ సంఘం అంతా ఎలా ఆ కాలం అంతా ఎలా గడిచింది? సరైన మందిరాలు లేవండి. ఎక్కడో ఒకటో ఆరో సమాజ మందిరాలు ఉండేవి, పెద్ద పెద్ద సినగోగ్స్ అనేవారు, అంతకుమించి ఏమి లేవు అప్పుడు. అప్పుడు ఆ సినగాగ్స్లో ఇల్లు కూడుకుంటాక అవకాశం ఉంటుందా? ఏదో కొండకొచ్చు ఛాన్స్. పేతురు చెరసాలలో పడ్డాడు, బయటకు వచ్చేప్పటికి ఎవరింటికి వెళ్ళాడు? యోహాను తల్లిన మరింటికి వెళ్ళాడా? పౌలు చెరలోంచి బయటకు వచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడు? లూదియ ఇంటికి వెళ్ళాడా?
లూదియ ఏమంది? అయ్యా మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళను కానీ ఇల్లు లేదుగా అయ్యా అన్నా. నేను దేవుని యందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే మా ఇంటికి వచ్చి ఉండండి అయ్యా. హల్లెలూయా. మరి అదే అది కరెక్ట్, ఇది కరెక్ట్, రెండు కరెక్టే అంటే అర్థం ఏంటి? దేవుని కృపలో ఒక మనిషికి ఒక 60 గజాల్లో ఒక ఇల్లే ఉంటుందా? ఆదిమ సంఘములో కానీ ఇప్పటి సంఘంలో ఎవరికైనా ఒక్క ఇల్లు కూడా లేని వారు ఉన్నారు, అనేక ఇల్లులు కలిగిన వారు కూడా ఉన్నారు. అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, కాదంటారా? అంటే అప్పుడు ఏం చేశారు? తమ నివాసయోగ్యమైన నివాస అవసరానికి ఒక ఇల్లు ఉంచుకున్నారు. ఎక్స్ట్రా అవన్నీ అమ్మి పడేసి సేవకి ఇచ్చేశారు. అంతే తప్ప ఉన్న ఒకటి అమ్మేసి సేవకి ఇచ్చేసి వాళ్ళు రోడ్ల పక్కన పడుకుండ్రి, చెట్ల కింద దుప్పట్లు చుట్టు కట్టుకుని ఉండిరి, సత్రములోనే బతికిరి. ఆదిమ సంఘము ఇళ్లను అమ్మి సేవకిచ్చిన పిదప వారు నిరాశ్రయులు అయ్యుంటే, వారికి స్వగృహాలు లేకపోయిండుంటే ఈ రోజున సేవ ఎక్కడ జరిగేది చెప్పండి మీరు? ఒక పక్కనేమో వ్యతిరేకతలా, ఒక పక్కనేమో మందిరాలు లేవా, ఎక్కడికి వెళ్తే అక్కడ అపోస్తులు కొట్టి తరిమారా? మరి సంఘం ఎక్కడ కాపాడబడిందండి? ఆయా విశ్వాస గృహాల్లోనే ప్రార్థనలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళు అక్కడక్కడికి వెళ్ళి వాళ్ళు బలపరుస్తూ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు సేవకులు. ఆది అపోస్తుల సంఘములో కూడా విశ్వాసులకు గృహాలు ఉండేవి. ఆ గృహాలలోనే ఎక్కువ సేవ జరిగింది. అక్కడే చాలా ఆత్మలు రక్షించబడ్డాయి. ఆనాటి సంఘము ఎక్కడికెక్కడ మందిరాలు కలిగి లేదు, ఆయా ఇళ్లల్లోనే సర్వైవ్ అయింది. అర్థం చేసుకున్న వాళ్ళు ఒక దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా సింపుల్గా చెప్పనా? ఆ రోజు సంఘములో ప్రజలందరూ వేల కొలది కానుకలు వేసిరి. అంటే అర్థం ఏంటి? తెల్లవారు నుంచి అడుక్కుని తిండ్రి అనే ఉండాలిగా చెప్తాక మరి పద్ధతి. సమృద్ధిగా దేవునికి ఇచ్చారు, అయినా వారు కలిగి ఉన్నారు. నేను అన్నాను, సాధారణంగా మానవ జీవిత అవసరాలకు సరిపడా ఉంచుకోండి, ఇంకా ఉంటే కనుక దేవుని రాజ్యం కొరకు ఆలోచించండి. నేను ప్రాక్టికల్గా మాట్లాడడం వల్ల గాల్లో తేలటం, ఊహల్లో విహరించడం నాకు కుదరదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దొరికిందే 10,000 హల్లెలూయా అని చెప్పేసి లాగేసి సందా జోబులు వేసుకోవడం అలవాట్లేదు నాకు. మన బిడ్డ ఒకటి తీసుకోవటం ఒక 50,000 నెలకి. 50,000 రూపాయలు మా ఇద్దరు ప్రాణానికి ఎందుకని చెప్పి 25,000 రూపాయలు పట్టుకొని సందా ఇచ్చింది. నేను అడిగాను, ఏమిటమ్మా అంటే గబుక్కుని దశమ భాగం అనింది. దశమ భాగం 25,000 అంటే మరి నీ జీతం 2,50,000 పైన ఉందా తల్లి అని అడిగాను. అబ్బే లేదండి 50,000 అంది. మరి ఇది 50% అవుతుంది కదా, దశమ భాగం అవుతుంది కదా అన్నాను. అంటే మా ఇద్దరికి ఇద్దరేనండి మేము, నేను నా భర్త, మాకు 25,000 సరిపోతాయి, ఇంకేం చేసుకుంటాం 25,000 దేవుని రాజ్యానికి ఇస్తాం. ఓకే, వెరీ గుడ్, నీ సమర్పణ చాలా మంచిది, అభినందిస్తున్నాను. కానీ మరి నీకు స్వగృహం ఉందను? లేదండి అన్నాను.
మరి ఎక్కడ ఉన్నాను? అద్దె కొంపలో ఉన్నాను. ఆ ఇంట్లో ప్రార్థనలు జరిగితే మీ ఓనర్స్ ఒప్పుకుంటారండి? వాళ్ళు ఒప్పుకోరండి బాబు. మరి దైవజనుడు వస్తే ఎక్కడ ఉండాలా? పరిశుద్ధులకు ఆతిథ్యం ఇచ్చే ఆశ లేదా? పరిశుద్ధులకు ఆశ్రయం ఇచ్చే లేదా? సంఘము కూడుకుని ప్రార్థించే గృహం ఉండాలని లేదా? మరి అద్దెలలో ఇవన్నీ కష్టం కదండి. మరి అందుకాక చెప్పేదో చిన్న కొంప కట్టుకోమని. అయ్య బాబాయ్, మీ కానుకిత్తంటే క్లాస్ బీకి ఇవ్వలే, ఇదేంటంటే బాబా అంది. దెబ్బకు లోన్ పెట్టింది, ఇప్పుడు ఇల్లు కట్టుకుని దేవుని స్తోత్రం. ఓపెన్గా అని చెప్తున్నాను, ఇబ్బంది ఏం లేదు, వినండి. రాబోయే దినాల్లో ఈ పాటి అవకాశాలు కూడా మందిరాలకి, సంఘాలకి, సభలకి అనుకూలత ఉండని వ్యతిరేక దినములు వస్తున్నాయి. అప్పుడు విశ్వాసులకే స్వగృహాలు లేకపోతే కనీసం చిన్న ప్రార్థన పెట్టుకుని దిక్కు కూడా ఉండదు. ఓ తెలివితేటలుగా మాట్లాడడం కాదు, దేవుని రాజ్యము కొరకే, ప్రజలను రాకడకు సిద్ధపరచడం కొరకే విశ్వాసులకు స్వగృహాలు ఉండాలి. ఆంధ్ర తెలంగాణ విడిపోయిన మరుక్షణం విజయవాడలో కొంపలంటే ఓ వలస వచ్చేసారు హైదరాబాద్ జనం అందరూ. ఇళ్ళకి డిమాండ్ వచ్చేసింది, అద్దెలు పెంచేశారు. ఓకే, కానీ అద్దెకి టులెట్ బోర్డు ప్రతి కింద 80% క్రైస్తవులకు ఇవ్వము అని బోర్డులు పెట్టారు విజయవాడ చుట్టుపక్కల. ఎంత దుఃఖం, ఎంత ఏడ్చానో దేవుడికి తెలుసు. టులెట్ బోర్డు కింద ఖచ్చితంగా క్రైస్తవులకైతే ఇవ్వము. అప్పుడు నేను అంటాను, నువ్వే క్రైస్తవుడు అయ్యి నువ్వే 4 పోర్షన్లు కొంప కట్టుకుని ఉండుంటే క్రైస్తవుడైనందుకే ఇల్లు లేని వాళ్ళకి నువ్వు ఇచ్చేవాడుగా, ఆ రకంగా 10 మందికి దీవెనయ్యేవాడుగా. అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. విషయం బోధపడిందా? ప్రభువుకు స్తోత్రం చెప్పండి.